అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ ఇప్పుడు అందిన వార్త ఇక ఎస్బీఐ బ్యాంకు నుండి జీతాలు పెన్షన్లు తీసుకునే వారికి అదిరిపోయే శుభవార్త ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఇక స్టేట్ బ్యాంకును ట్రెజరీ బ్యాంక్ అని కూడా అంటూ ఉంటారు ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలన్నీ దాదాపు ఈ బ్యాంకు ద్వారానే అవుతూ ఉంటాయి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాల బట్వాడాలో ఈ బ్యాంకు కీలక పాత్ర పోషిస్తుంటుంది ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతాల కోసం ఏదో ఒక బ్యాంకును ఎంచుకునే సదుపాయం ఉంటుంది అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను కనుక ఎంచుకొని ఆ బ్యాంకు ద్వారా జీతాలు పొందుతున్నట్లయితే అనేక ప్రయోజనాలు ఉచితంగా లభిస్తాయి ఇక ఈ విషయం చాలామందికి తెలియక అవకాశం ఉండి కూడా ప్రయోజనం పొందలేకపోతున్నారు ఉదాహరణకు వివిధ రుణాలు అంటే గృహ రుణం వ్యక్తిగత రుణం వంటి ఏ రుణం తీసుకున్నా తమ బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ప్రాసెసింగ్ ఛార్జీల్లో యాభై శాతం మాత్రమే తీసుకుంటారు అలాగే డ్రాఫ్టులు చెక్కులు ఎస్ఎంఎస్ హెచ్చరికలు కూడా అన్నీ ఉచితంగా లభిస్తాయి అలాగే రెండు నెలల జీతం ఓవర్ డ్రాఫ్ట్ కూడా పొందవచ్చు ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఉద్యోగి ఆకస్మిక మరణం సంభవిస్తే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద ఇరవై లక్షలు ఎయిర్డెంటు ఇన్సూరెన్స్ కింద అయితే ముప్పై లక్షలు చెల్లించబడతాయి ఇక దానికి తోడు ఎస్బీఐ డెబిట్ లేదా క్రెడిట్ కార్డు హోల్డర్లకు మరో పది లక్షలు చెల్లిస్తారు అంటే గరిష్టంగా నలభై లక్షల ఇన్సూరెన్సు ఉచితంగా కవర్ అవుతుంది దీనికి గాను ఆ ఉద్యోగి తాను జీతం తీసుకుంటున్న బ్రాంచ్కి వెళ్ళి కొన్ని వివరాలు ఇచ్చి నమోదు చేయించుకోవాలి ఈ వివరాలు ఇచ్చి నమోదు చేయించుకుంటే మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది ఇక దీనికి నాలుగు రకాల స్లాబులు ఉంటాయి జీతం పదివేల నుంచి ఇరవై ఐదు వేల మధ్య సిల్వర్ గాను ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల మధ్య జీతం ఉంటే గోల్డెన్ గాను యాభై నుంచి లక్ష వరకు జీతం పొందుతున్నట్లయితే డైమండ్ గాను లక్ష పైబడి పొందితే ఫ్లాటినింగ్ గాను నిర్ణయిస్తారు ఇక స్లాబ్ను బట్టి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది కేవలం ఖాతా ఉన్నంత మాత్రం చేత వర్తించదు కాగా ఈ పథకం గురించి విద్యార్థికులైన ఉద్యోగులకు పెద్దగా అవగాహన లేకపోవటం పట్ల బ్యాంకు ఉన్నతాధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు వీడియోల ద్వారా ప్రతి ఉద్యోగికి అందేలా సందేశాలు ప్రచారం చేస్తున్నారు నమోదు చేయించుకున్న ఉద్యోగులు ఆ వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పకపోవడంతో పథకంలో ఉండి కూడా ఆ కుటుంబం ప్రయోజనం పొందలేకపోతుందట అందుకే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పి తన మరణాంతరం కుటుంబ ప్రయోజనం పొందేలా ముందే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆ సందేశంలో కోరారు